ఈ నెల ముప్పైవ తేదీ శని వ్యతిరేక దిశలో కదులుతాడు. ఈ కదలిక నవంబర్ పదిహేను వరకు ఉంటుంది. శనిదేవుడు వ్యతిరేక దిశలో కదలటం వల్ల కొన్ని రాసుల వారిపై ప్రత్యేక ప్రభావం పడుతుంది. జాతకంలో శని శుభస్థానంలో ఉంటే నవంబర్ పదిహేను వరకు అనేక రకాల ప్రయోజనాలు కలుగుతాయి. జీవితంలో ఎన్నో మార్పులు చోటు చేసుకుంటాయి. ఏ ఏ రాసుల వారికి ఏ విధంగా కలిసి వస్తుందో తెలుసుకుందాం. మొదటిగా తులారాశి. రాబోయే ఐదు నెలలు వీరికి చాలా బాగుండి వీరు అనేక ప్రయోజనాలను పొందుతారు. ఎటువంటి పనులు చేసినా విజయం సాధించటంతో సమాజంలో వీరికి హోదా పెరుగుతుంది. కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒకటి రెండు సార్లు ఆలోచించి తీసుకోవటం మంచిది. వ్యాపారాలు చేస్తున్న వారు పెట్టుబడుల వల్ల మంచి లాభాలు పొందుతారు. దీనివల్ల ఆర్థిక పరిస్థితులు మెరుగుపడి కష్టాలన్నీ తొలగిపోతాయి. రెండవది వృశ్చిక రాశి. ఒత్తిడి తగ్గి మానసికంగా ప్రశాంతత కలుగుతుంది. పారిశ్రామికవేత్తలకు ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. మీ పెట్టుబడుల వల్ల భవిష్యత్తులో అద్భుతమైన లాభాలు పొందగలుగుతారు. దాని కారణంగా ఊహించని రీతిలో ధనలాభం ఉంటుంది. ప్రేమ జీవితం కొనసాగుతున్న వారికి కలిసి వస్తుంది. కెరీర్కు సంబంధించి అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సమయం అనుకూలంగా ఉండి మంచి కంపెనీల నుంచి ఆఫర్లు పొంది ఉద్యోగాల్లో స్థిరపడతారు. ఆర్థికంగా బలోపేతమవుతారు. ఇక మూడవది కన్యా రాశి. అన్ని సానుకూల మార్పులే చోటు చేసుకుంటాయి. ఆర్థికంగా మీకు లాభాలున్నాయి. మీరు ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. లేదంటే అనారోగ్యానికి గురవుతారు. ఎటువంటి పనులు చేసినా మీరు శుభవార్తలే వింటారు. కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలకు వెళ్తారు. శనిదేవుడి అనుగ్రహం వల్ల అనేక లాభాలున్నాయి. మీకు అదృష్టం తోడుగా ఉండటంతో విజయాలు సాధిస్తారు. మీరు అనుకున్న పనులన్నీ పూర్తవుతాయి.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.